ప్రముఖ వ్యాపారవేత్త, అయ్యప్ప స్వామి దేవస్థాన కమిటీ అధ్యక్షులు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్ కుమారుడు శాంతన్ వివాహ వేడుక ఈ నెల పదో తేదీన బాపట్లలో అంగరంగ వైభవంగా జరిగింది. సత్యనారాయణ స్వామి వ్రతము, రిసెప్షన్ వేడుక పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు, శాసనసభ్య సభ్యులు పత్తిపాటి పుల్లారావు హాజరై దంపతులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ, వివాహ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులు, బంధువులు, పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు, ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులకు, రోటరీ, లయన్స్, వాసవి వివేకానంద సేవా కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు.